నవీన విశ్వవిద్యాలయాల్లో పురాణ కవిత్వంలాగా, శ్రవణయంత్రశాలల్లో శాస్త్రీయ సంగీతంలాగా ఇలా వచ్చావేం వెన్నెలా? ఎలా వర్ణించను నిన్ను? మహాకవులు లోగడ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాలా? ఏదో కాస్త భాషాజ్ఞానం, ఇంతో అంతో ఛందస్సంపద, ఐదో పదో అలంకారాలు, అరో అందులో సగమో ఆవేశం, ఇలాంటివే ఏవో పోగు చేసి ఇదివరకు నిన్నెప్పుడూ చూడనట్టు, ఇవాళే కొత్తగా కనిపెట్టినట్టు ఏమని వర్ణించను నిన్ను? ఏది రాసినా ఏం లాభం? ఇది వరకెవడో అనే ఉంటాడు. బహుశా ఆ అన్నదేదో నాకన్నా బాగానే అని ఉండొచ్చు. అలాంటప్పుడు మళ్ళీ కలం కాగితం మీద పెట్టి కలంకం లేని తెల్లదనాన్ని ఖరాబు చెయ్యడం ఎందుకు? అనాది నుంచి నువ్వు అంతమంది కవులకి ఉపాధేయ వస్తువుగా నిలిచి ఉపకారం చేశావు. అలాగే నేనూ ఒకప్పుడు రొమాంటిక్ ప్రమాదంలో పడి అమాయకంగా నీ బ్యూటీ అభివర్ణించాను వృత్తాలలో. ఇవాళ మళ్ళీ అలా ఎలా రాయగలను నేస్తం? ఇరవయో ఏడు నాకు మళ్ళీ ఎలా వస్తుంది చెప్పు? అంచేత నీ గురించి అనవసరావేశాలు పెంచి అన్యాపదేశంగానో లేదా అర్ధాంతరన్యాసంగానో సొంత కోపాలేవో పెట్టుకుని పంతాలు పట్టింపులు పట్టుకుని ఎవ్వరినీ ఈ వ్యవహారంలో ఇరికించదలుచుకోలేదు నేను. ఇంతకీ ఆవేశాలకేముంది? ఎవడి బతుకువాడు బతుకుతున్నాడు. ఎంతగా ఎడం ఎడంగా ఉన్నా, ఎంతగా పైపైకి వేదాలున్నా, ఎంతగా స్వాతిశయం పెరిగినా, ఎంత బలం దవం జవం పెరిగినా అంతరంగం అట్టడుగున మాత్రం అంతమంది నీ మానవులమే. అందుచేత ఓ చందమామ, అందమైన ఓ పూర్ణసోమ, సముద్రం మీద అరణ్యం మీద సమానంగా ప్రకాశించే సౌందర్యాభిరామ, అదిగో మళ్ళీ కవిత్వం అనుకున్నాను మొదటే నేను. వెన్నెల పేరెత్తితే చాలు వెర్రెత్తిపోతుంది మనస్సు అన్నట్టు ఏం చెప్మా అందామని అనుకున్నాను. ఏమీ లేదు, ఏమీ లేదనే ఇంతసేపు చెబుతున్నాను. చెప్పొచ్చేదేమిటంటే చెప్పడానికి ఏమీ లేదని. అంతమందికి అన్నీ తెలుసు, అదే మన అజ్ఞానం. ఎవడో చెబితే వినే రోజులు ఏనాడో వెళ్ళిపోయాయి. ఇంకా ఏదో చెప్పాలని ఎందుకీ ఉబలాటం? అసలు నిజం ఏమిటంటే ఎవడికి ఏమీ తెలియదు. ఇలా ఎందుకొచ్చామో, ఇక్కడెంతసేపుంటామో, ఇక్కడ నుండి వెళ్ళేదెక్కడికో, ఎల్లుండి ఏ తమాషా జరుగుతుందో ఎవ్వడూ చెప్పలేడంటే నమ్మండి, చెబితే మాత్రం నమ్మకండి. కాళ్ళ కింద భూమి కరిగిపోతున్నప్పుడు, పూర్వం వేసిన పునాదులు కదిలిపోతున్నప్పుడు, మనిషికి మనిషికి మధ్య మాయపొరలు కప్పినప్పుడు, మనసుకి మనసుకి మధ్య మంచుతెరలు కమ్మినప్పుడు ఏ నక్షత్రానికి తగిలించాలి ఈ మన విషాద శకటాన్ని? ఎవరు మళ్ళీ అతుకుతారు ఈ విరిగిన జీవిత శకలాల్ని? అంతా అగమ్యగోచరం, అంతా అరణ్యరోదనం. ద్వేషం ఇచ్చే పర్సంటేజీ ప్రేమ ఎలా ఇవ్వగలదు? కష్టపడి ఆర్జించిన స్వాతంత్ర్యం గద్దలు తనుకపోతాయి. కంచిమేక పాపం ఎప్పుడూ కసాయివాణ్ణే నమ్ముకుంటుంది. ఇంతకీ ఈ భూమికి ఏమాత్రం ఈడొచ్చిందని? సగటు మానవుడి వయస్సు పదకొండో పన్నెండో. ఈ కుర్రాళ్లను చూసి ఎందుకలా నవ్వుకుంటావు? మబ్బుతునుక జేబురుమాలు మాటు చేసుకుని జాబిల్లి. మానవుడు పెరుగుతున్నాడు, పరిసరాలను అర్థం చేసుకుంటున్నాడు, ప్రకృతి శక్తులను జయిస్తూ ఘన విజయాలు సాధిస్తున్నాడు.
ఏదో నిరాశగా నేను ఇంతసేపు వాగాను కదూ, ఇంకోవైపు నుంచి చూస్తే ఎంత వెలుగు కనబడుతుందో ఏమో. బహుశా త్వరలో మీ ఇంటికే రావచ్చు మేము. స్వాగతం ఇస్తావు కదూ, ఆతిథ్యానికి అర్హులమే మేము. చంద్రమండలానికి ప్రయాణం సాధించరాని స్వప్నం కాదు. గాలికన్నా బరువైన వస్తువుని నేలమీద పడకుండా నిలబెట్టలేదు. పరమాణువు గర్భంలోని పరమరహస్యాలు, మహాకాశ వాతావరణంలోని మర్మాలు తెలుసుకున్నాక సరాసరి నీ దగ్గరకే ఖరారుగా వస్తాంలే. అప్పుడు మా రాయవారుల్ని ఆదరిస్తావు కదూ నువ్వు. చిరకాలం అజేయంగా ఉన్న ఎవరెస్టు ఇటీవలే లొంగింది. చికిత్స లేదనుకున్న వ్యాధులు చిత్తగిస్తున్నాయి పరారి. పదార్థ విజ్ఞాన శాస్త్రం అమోఘంగా వికసిస్తోంది. ప్రాణం స్వభావం ఏమిటో పరిశోధనలు సాగుతున్నాయి. మహానదుల గమనాలను మళ్లించగలుగుతున్నాం. ఉత్తర ధ్రువంలో వ్యవసాయం ఒకప్పుడు జరిగి తీరుతుంది. సంహారం, సంగ్రామం అంటే జనంలో అసహ్యం పుట్టింది. ప్రశాంతంగా జీవించాలని ప్రజలంతా ఆశిస్తున్నారు. ఇది మా భూలోకం కథ. ఇది మానవుడి ప్రోగ్రెస్ రిపోర్ట్. ఇందులో అతిశయోక్తులేవీ లేవని ఎవరైనా ఒప్పుకుంటారనుకుంటా. అంతా బాగానే ఉందని, అంత సుఖంగానే ఉన్నారని అన్నానంటే మాత్రం అది అబద్ధమే అవుతుంది. జనాభా లెక్కలు నాకు సరిగా తెలియవు, కానీ దరిద్రాల శాతం ఇంకా చికాకు కలిగిస్తూనే ఉంది. ప్రపంచం మొత్తం మీద భయం పెత్తనం చేస్తుంది. ఇరుగువాడు పొరుగువాణ్ణి చూసి ఎందుకో బెదిరిపోతున్నాడు. ఇక్కడ మా భారతవర్షంలో ఎక్కువగా కబుర్లే కాని సమాజ స్వరూపం మార్చే సాహసం కనిపించకుండా ఉంది. మొన్ననే ఆంధ్ర రాష్ట్రం పుట్టినరోజు పండుగ చేసుకుంది. పన్నెండు నెలల అభ్యుదయం పర్యాలోకనం చేసుకుంది. ఏడాదిలో ఏమవుతుంది? ఇంకా కొన్నాళ్ళాగమంది. చెల్లా చెదరైన తెలుగు వాళ్ళంతా తెల్లబోయి చూశారు. ఇవన్నీ చెప్పుకుంటూ ఎందుకు నిన్ను విసిగించడం శశి, ఇప్పటికే ఆలస్యమైంది. ఇంతటితో విరమించవా? చంద్రునికో నూలుపోగన్న సామెత ఉండనే ఉంది. తీసుకో ఈ దారంలాంటి తేలికైన గీతాన్ని. ఇంతకుముందే చెప్పానుగా ఏమీ పెగల్లేదని. ఇలాంటివెన్నో నువ్వు ఇదివరకే వినే ఉంటావు. శరత్కాల గగనంలో చందమామ కనిపిస్తే సరదాగా కొంతసేపు సంభాషణ సాగించా. సంతాపం కొంతసేపు, సంతోషం కొంతసేపు సాగించిన సంభాషణలో సారాంశం మరేముంది? ప్రసంగవశాత్తు ప్రగల్భాలు పలికానో, అసందర్భమైన ఏ అడ్డదారి తొక్కానో వెనుక తిరిగి చూసుకునే అలవాటే లేదు నాకు. అరా నిమిషం దాటేసరికదా నాకు గత శతాబ్ది. కావున ఓ జాబిల్లి, రాబోయే యుగంలో కాలక్షేపం చేద్దాం, కలుస్తావుగా మళ్ళీ. అప్పుడు బహుశా నాలో అరాచకం పోతుందనుకుంటా. ఇప్పుడు బాధిస్తున్న హృదయవేదనలుండవనుకుంటా. శాఖాచంక్రమణం మాని చెప్పేదేదో సూటిగా బల్లగుద్దిన మాదిరిగా కుండలు బద్దలు కొట్టిన బాపతుగా. ఈ నీళ్లు నమలడం లేకుండా, ఈ కాళ్ళు తడబడడం లేకుండా, స్పష్టంగానే కాకుండా శ్రావ్యంగా, స్వచ్ఛంగానే కాకుండా సమగ్రంగా రాబోయే యుగంలో గుండెలు విప్పి మాట్లాడుకుందాం. మినహాయింపులు లేని, క్షమాపణలు లేని సౌందర్యవంతమైన ఆ స్వర్ణయుగంలో. ఎంచేతనంటే భవిష్యత్తు మీదే ఎప్పుడూ నా నిఘా ఉంటుంది. ఇవాళ కంటే రేపే ఎంతో బాగుందనుకుంటాను నేను. వెళ్ళు జాబిల్లి వెళ్ళు. కవులను కదిలించడం అంటే కాలం డొంకంతా అమాంతంగా కదిలించడమే అవుతుంది.
స్వయంగా నీతో మాట్లాడి చాలా కాలమైంది. అందుకే అవ్యక్తంగా అయినా ఆప్యాయంగా మాట్లాడుతున్నాం. ఎలా అయినా నువ్వు మాకు ఏకరక్త బంధువుడివి. నీతో కాకపోతే ఎవరితో మా ఘోషలు చెప్పుకోవాలి? వెళ్ళు జాబిల్లి వెళ్ళు. వినిర్మలమైన నీ వెన్నెల కురిపిస్తూ, మనోహరమైన సంగీతం వినిపిస్తూ ప్రయాణించు శశి, ప్రయాణించు. ఇదిగో మాట, ఈ ప్రపంచంలో ఇంకా ఎందరో అభాగ్యులున్నారు. పలకరించు వాళ్ళని చల్లగా, ధైర్యం చెప్పు వాళ్ళకి మెల్లగా. ఆసుపత్రి కిటికీల్లోంచి నీ కిరణాలను జాలుగా పంపించి వ్యాధిగ్రస్తుల పాలిపోయిన కపోలాలను జాలిగా స్పృశించడం మరిచిపోకు. జైల్లో ఉన్నారు కొందరు, వాళ్ళని ఓదార్పక తప్పదు సుమా. నేరాలు చేశారు నిజమే, అందుకని అలక్ష్యంగా చూడకేం. మురికి గుడిసెల్లో నివసించే పరమ దరిద్రుల నుదుటి మీద ఏ కన్నంలోంచో జగా చేసుకుని ఎలాగైనా పరామర్శ చేస్తావు కదూ. ఇదిగో జాబిల్లి, నువ్వు సముద్రం మీద సంతకం చేసేటప్పుడు గాలి దాన్ని చెరిపెయ్యకుండా కాలమే కాపలా కాస్తుందిలే.